సరే, ఇక్కడ పెట్టేసుకో నువ్వు, ఇక్కడ పెట్టుకో నువ్వు కుమ్మని.
ఫ్రెండ్స్ ఇవి చూసారా, మొన్న ఫెస్టివల్స్కి అయితే వేసుకున్నవి. ఇంకా మామూలు సోప్తో వాష్ చేస్తే అవి పోతాయి కాబట్టి మేము కొంచెం లిక్విడ్ వేసేసి ఇట్లా టూ టైమ్స్ అయితే గుంజేస్తున్నాం అనమాట.
ఆగమ్మా,
చూడండి, మా హనీ బాబు వాటర్ అంటే బాగా ఇష్టం, అందుకే ఇంక మా చెల్లి కుమ్ముతుంటే అవి మాత్రం దానిలో వాటర్లో ఆడుకుంటూ ఉన్నాడు.
ఇది కుమ్మేసా, ఇది కుమ్ము.
జలుబు చేస్తుందన్నా సరే వినిపించుకోవట్లేదు అనమాట. తన పని తను చేసుకుంటున్నాడు, లేకుంటే ఇంక పని చేయించడు అనమాట, ఏడుస్తూ ఉంటాడు. ఒకసారి లిక్విడ్లో అయితే వాష్ చేసాం కదా, మళ్ళీ టూ టైమ్స్ నార్మల్ వాటర్లో అయితే వాష్ చేయాలి.
వద్దాం ఒకసారి
చూడండి, మా హనీ బాబు బట్టలు మొత్తం తడిపేసుకున్నాడు. ఎండలో కష్టపడుతున్నాడు అనమాట, ఎందుకంటే ఎండలో ఆరిపోతాయి అని చెప్పేసి ఇప్పుడైతే ఆరేస్తున్నాము. ఇవి చూసారా, ఇవైతే మార్నింగ్, ఇవేమో ఫెస్టివల్స్ అనమాట.
కుమ్ముదాం. లిక్విడా? లిక్విడ్ ఒకసారి వేయాలి. ఆపేసాయి.
చూడండి, లిక్విడ్ అయితే అయిపోయింది, వాటర్లో కుమ్మేసి వాష్ చేశారు. మళ్ళీ ఇప్పుడు నార్మల్ వాటర్ అనమాట. చూడండి, మా హనీ బాబు బట్టలు మా హనీ బాబు కుమ్మేసుకొని జాడిచ్చేస్తున్నాడు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, చాను హనీ
అని బాబు హాయ్ చెప్పు.
సీరియస్గా కుమ్ముతున్నాడు, ఇప్పుడు మాట్లాడే పరిస్థితిలో లేడు. అసలు ఎవరికి ఛాన్స్ ఇవ్వట్లేదు అనమాట. అంత లావు బట్టలు నువ్వు ఒక్కడివి ఎట్లా కుమ్ముతావు?
అన్నీ
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు డ్రెస్సులు ఇవన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇవి మా తమ్ముడు బ్యాగ్ అనమాట, డ్యూటీకి తీసుకెళ్ళేవి. ఇవి కూడా ఒకసారి అయితే వాష్ చేసేద్దాం.
ఇది పక్కన పెట్టేసి
బట్టలకి వేసాం కదా ఫస్ట్ లిక్విడ్, బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే మళ్ళీ ఇదిగోండి లంచ్ బ్యాగ్, ఇంకో బ్యాగ్, వన్ సైడ్ బ్యాగ్, ఇవి రెండు కుమ్మడానికి అయితే వాష్ చేయడానికి అయితే ఇంకొకసారి అయితే లిక్విడ్ వేసేది.
బ్యాగులు గుమ్ముదాం మనం, సరేనా?
అంతా బాగానే ఉంది, ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోద్ది అనమాట.
కుమ్ముదాం పైకిలే. కుమ్ము. మళ్ళీ ఫ్రెష్ వాటర్ పడదాం. తిప్పు పడకొస్తా. కుమ్ము, లోపలికి పెట్టు. ఎస్, చూడు దీనిలో వాటర్ కుమ్మాలి. పైకి లేపు, పైకి. చెయ్యదులేమ్మా. ఇదిగో.
బట్టలు అయితే అయిపోయింది ఇంకా వాష్ చేయడము. ఇంకా అయితే ఇప్పుడైతే ఆరేస్తున్నాము. ఎండ చూసారా ఫుల్గా ఉంది. ఇప్పుడైతే ఆరిపోతాయి ఆరేస్తే. ఫ్రెండ్స్ చూసారా ఆరేయడం కూడా అయిపోయింది.